స్వాగతం సార్.
విద్యారణ్యము మొట్టమొదటిసారి ఈ నామం వినగానే నాకు పోతనామాత్యుల వారి ఒకానొక పద్యం గుర్తుకొచ్చింది, నాకు బాగా ఇష్టం. పుణ్యంబై మునివల్లభగణ్యంబై కుసుమ ఫల నికాయోత్థిత సాద్గుణ్యమై నైమిషాఖ్యారణ్యంబును తింపదగునరణ్యంబులలోన్ అంటారాయన. నైమిషారణ్య వర్ణన చేస్తూ మొట్టమొదటి పద్యం అనమాట. ఆ విధంగా ఇక్కడ విద్యారణ్యం రాగానే మొట్టమొదట కనబడింది హోమములు. హోమములు జరుగుతుండగా మేము వచ్చాం. దేవతాహ్వానం జరిగిన హోమ ప్రాంగణంలోకి వెళ్ళి ఈ చిన్నారిని నేను ఆ దేవతల యొక్క ఆశీర్వచనం అందుకుని ఇక్కడ కూర్చుండగా ఎంత మంచి ప్రశాంతమైన వాతావరణం కలిగిందో. అవధానాలకి, ముఖ్యంగా సాహిత్య సభలకి, అదేవిధంగా వేద సభలకి ఇది అత్యంత అనువైన ప్రాంతంగా అనిపించింది. ఎందుకంటే దేవతల యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నాయని తెలుస్తుంది అన్నమాట. ఇంతమంది పెద్దవారందరూ కూడా కూర్చుని చిన్ని పాప అవధానినిగా వస్తున్నట్టు ఆశీర్వదించడానికి ఇంతమంది పెద్దలు వచ్చారు చూసారా. వీరందరి రూపంలో వచ్చిన శివుడికి నేను ముందుగా నమస్కారం చెప్పుకుంటూ ఆ పండితులందరి సమక్షంలో Ashtavadhanam పద్యములు, ఛందస్సు తప్పకుండా పద్యములు చెప్తూ వ్యాకరణ సమ్మతంగా అవధానం నిర్వహించడానికి ముందుకు వస్తుంది తన ప్రార్థనతోటి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మొట్టమొదటగా వినాయకుడిని ప్రార్థిస్తూ, గిరిజాసుత విఘ్నహర గిరిజాసుత విఘ్నహర నిరతంబు నిను గొలుతును వినమ్రత తోడన్ కరివదన గాచినను నీ కరుణన్ కురిపింపుమెప్పుడు గణపతి దేవా.
విద్యారణ్య స్వామివారు ఏ విధమైన దివ్య దృష్టి, ధర్మపదం, భవిష్యత్ మార్గదర్శనం చేస్తారో ఒక పద్య రూపంలో చెప్పగలుగుతారా?
వీరారుగురు కనుక విద్యారణ్యంలో విద్యార్థులై ఉంటే విద్యారణ్య స్వామి వారు వారికి చేసేటువంటి ఉపదేశం ఏమిటి?
విద్యార్థులై అంతే, ఒక గురువు గారు ఇలాంటి దేశభక్తులైన శిష్యులందరికీ విద్యారణ్యంలో చేసే ఉపదేశం ఏమిటి అని చక్కగా
వినుము వేద పఠనమును వీనులలరా, వినుము వేద పఠనమును వీనులలరా, పలుకు పలుకు శాస్త్ర సమ్మతములగు పలుకునే పలుకు నెల్ పలుకులెల్ల తలపు హరిహర గురువుల తలపులవియే గాచు నిన్ను జీవితమున, అవియే గాచు నిన్ను జీవితమున కమల నయన
అని ఒక శిష్యుడిని కమలనయన అని ప్రేమగా పిలుచుకుంటూ ఆ గురువుగారు ఇలా మంచి మంచివి చెప్పారనమాట విద్యారణ్యంలో అని పూరించుకున్నాం దాసు.
చిన్న ప్రశ్న అడగాలని ఉందండి మిమ్మల్ని. ఏంటంటే ఇప్పుడు మీరు భక్తి గీతంలాగా చెప్తున్నారు, భ- భక్తి పద్యంలా చెప్తున్నారు కదా, అంటే దేవుడు మనుషుల్ని సృష్టించాడు అంటారు కదా, దేవుడు మనుషుల్ని సృష్టించాడా సరదాగా, లేకపోతే మనుషులే దేవుణ్ణి సృష్టించుకున్నారా వాళ్ళకి తీరని అవసరంగా?
అవధానం కవిగణవర్యులు.
అంటే అసలు ఆరాధన భక్తికా లేక భయాన్ని అవధాని గారు? కొంచెం మీ దగ్గర నుంచి విందాం అనుకుంటున్నాను.
దేవుడే మనందరినీ సృష్టించారు, కానీ మనమే లేనిపోని భయాలను సృష్టించుకుంటున్నాము అనేటువంటిది నా.
ఎన్నో కాపీలు అందేలా చూసి కళామ తల్లికి సేవ చేస్తున్న వరప్రసాద్ రెడ్డి గారు ఈరోజు రావడం నిజంగా మన అదృష్టం.
చక్కని.
అవధాన సరస్వతికి వయసులో చిన్న నమస్కారం. మీ అందరికీ నమస్కారం అండి, ప్రేక్షకులందరికీ. అవధానం ఆ శబ్దానికి మౌలికార్థం ఏకాగ్రత. ఈ చాట్ జీపీటీలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక ఏకాగ్రత అవసరం లేకుండా పోతుంది. ఆ ప్రమాదం నుంచి బయటపడాలంటే ఇలాంటి చిన్న వయస్కులే బాలబాలికలు వాటికి దూరంగా ఉండి, అంటే వాటి వాడుకోవచ్చు, దాని బానిసలు కాకుండా ఆ స్వయం ప్రతిపత్తి, ఆ జ్ఞానం, ఏకాగ్రత, స్ఫురణ, ధారణ వీటన్నిటి మీద మనసు పెట్టకపోతే మన భాష పోతుంది, భాషతో పాటు సంస్కృతి పోతుంది, జాతి నాశనం అయిపోతుంది. అలాంటి పరిస్థితి రాకుండా ఇలాంటి అవధానాలు, భాష పట్ల మమకారం, ధారణ పట్ల శ్రద్ధ, శక్తి ఇవన్నీ కలిగినప్పుడే మనం మనంగా మిగులుతాం. మన జాతి, మన భాష, మన సంస్కృతి అన్నీ మిగులుతాయి. అవధానానికి ప్రధాన అంశం ఆశుకవిత ధార. ఆ అమ్మాయి చిన్న వయసులోనే ఆశుకవితలో ప్రయాణం చేస్తుంది. రాను రాను పరిణితి చెంది అద్భుతమైనటువంటి అవధానాలు చేయాలని మనసారా కోరుకుంటున్నాను. మనకు ఈ సంస్కృతంలో ఒకప్పుడు ఈ అవధానాలు ఎక్కువ జరిగేవి.
ఇతర భాషల్లో కూడా చేస్తున్నారు, కానీ తెలుగులో జరిగినంతగా అవధాన ప్రక్రియ ప్రచలితంగా జరుగుతుంది. అది మనం ఆనందించదగ్గ విషయం. ఈ అవధానం చేసే వాళ్ళల్లో స్ఫురణకు రావాలి అన్ని విషయాలు. చదివినటువంటి వాళ్ళు పండితులై ఉండాలి, కవులై ఉండాలి, పండితులై ఉండాలి, కొంత హాస్యరస పోషణ ఉండాలి, సమయస్ఫూర్తి, సందర్భశుద్ధి ఉండాలి. ఇన్ని ప్రక్రియలు ఒక మనిషిలో ఉండడం అనేది ఒక సరస్వతి మాత ఇచ్చే ప్రసాదం. అలాంటి అమ్మాయిని వాళ్ళు చూడడం అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, విద్యారణ్యం తరఫు నుంచి చిరు సత్కారం సార్. ఆస్కాయిత్వంలో రెండో ప్రశ్న అండి. అవధాని గారు, ఈనాటి సమాజంలో మేకవన్న పులులు గొర్రు మేకల మధ్య తిరుగుతున్న కసాయులు మాయమాటలతో, మధురమైన ప్రేమతో, పేర్లతో అమ్మాయిలను వలలో పడేయడానికి ప్రయత్నం చేస్తున్న వాస్తవం మనందరికీ తెలుసు. రోజు రోజుకి పెరుగుతుంది. చరిత్రలోనూ రాణి పద్మావతి, రాణి దుర్గావతి, రాణి నాగమణి, రాణి కళాంవతి, కృష్ణకుమారి, తారాబాయి విదేశీ దురాక్రమణలో బలవంతపు అనుబంధాలపై లాగబడి ఉన్న సందర్భాలు మనందరికీ తెలుసు. ఆత్మగౌరవాన్ని, సంస్కృతిని ఎటువంటి ఆత్మగౌరవాన్ని సంస్కృతిని కాపాడడానికి ఎటువంటి మూల్యాన్నైనా చెల్లించడానికి సిద్ధ సిద్ధమయ్యి వారిని వారు మన సంస్కృతిని కాపాడిన మహారాణులు వీళ్ళందరూ. ఈ ఆరుగురిని మన సభలో ఉన్నారని ఊహించుకుంటూ ఇప్పటి అమ్మాయిలకు తెలివిగా ఉండు, మాటలు నమ్మొద్దు, మేకవన్న పల్లులు మేకవన్నె పులులున్నాయి అని గుర్తించు అనే సందేశాన్ని ఇస్తూ అతిశయోక్తి అలంకారాన్ని వాడుతూ ఆశుకవిత్వంగా విల వినిపించగలరా?
ఆడపిల్లలకి ఆత్మగౌరవం ముఖ్యం అని ఒక సందేశాన్ని అందించేలాగా, చుట్టుపక్కల ఉండే వాటి మేక వన్నె పులుల్లాగా అన్న వాడారు కదా ఆ పద పదప్రయోగం, కాబట్టి దాన్నే వాడుకుంటూ కూడా చేయవచ్చును. ఆడపిల్లలకి జాగ్రత్తగా ఉండవలను, మరీ ముఖ్యంగా అందరినీ అన్ని చోట్ల నమ్మవద్దు, తమ మీద తమకి ఆత్మవిశ్వాసం ఉండవలను అన్నట్టుగా
మేకవన్నె పులులుగాంచి మేటిగాను నమ్మక ఎవరిని నమ్మక ఎవరిన్ గ్రుడ్డిగా సమ్మతమును
ప్రాసయతి.
సమ్మతమును.
సమ్మతము బాగుందండి, అదే నా క్వశ్చన్ యాక్చువల్లీ.
తెలుపకుండ చింతించుచు దీర్ఘముగను మంచి చెడ్డల నె మంచి చెడ్డల నె మంచి చెడ్డల నెప్పుడు
అవధాని గారు ఇప్పుడు ఆసులు ఉండదు.
మంచి చెడ్డల నెప్పుడు మసలు మమ్మ.
చక్కగా చెప్పేసిందండి. శుద్ధులు బుద్ధులు అన్నీ ఆసువులో చెప్పేసింది. మీరు ఇప్పుడు ఇప్పుడు అడగవచ్చు.
ఇప్పుడు రామ రామ అంటే అది ఒక దైవనామం, అది ఒక మనశ్శాంతిగా ఉంటుంది. అదే మరి మరా మరా అంటుంటే అదొక యంత్రం నుంచి వచ్చే శబ్దంలా ఉంటుంది. నాకు అర్థం కానిది ఏంటంటే, ఒకటి మనస్సుకి అదే రెండు పదాలు అదే రెండు అక్షరాలు ఒక విధంగా మాట్లాడుతూ ఉంటేనేమో మనసుని ఆహ్లాదకరంగా ఉంటున్నాయి, రెండోదేమో చెవిలో హార్న్ కొట్టినట్టు ఉంటున్నాయి. ఇలా ఉన్నప్పుడు మీరేం చేస్తూ ఉంటారు? మీరు ఎటు ఏ విధంగా వినాలని చెప్పి అనుకుంటూ ఉంటారు?
నాకు తోచే మూడో విధానం ఏంటంటే, మా నాన్నమ్మ మా చెల్లిని పిలిచేటప్పుడు రా మాన్య అంటూ ఉంటారు, కాబట్టి ఆ కంట్లో రామ వినిపిస్తుంది.
చెల్లి పేరులో కూడా రాముడే ఉన్నాడు మాకు. బాగుంది, శభాష్.